కారుంటే రయ్యమంటూ షికారుకెళ్లొచ్చు, కానీ ఖర్చెక్కువ. పర్యావరణానికి ఎలాంటి నష్టం జరగకుండా ఎంత తిరిగినా పైసా ఖర్చు కాకుండా ఉండే విధంగా కారుంటే బాగుంటుంది కదూ. అలాంటి వాహనాన్ని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ యువకుడు తన సొంత పరిజ్ఞానంతో తయారు చేశాడు. కేవలం సౌరశక్తితో తిరిగే ఆ వాహనం అందరినీ ఆకర్షిస్తోంది.
పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండలం అడవిపాలెంకు చెందిన శివసత్యప్రసాద్ 10వ తరగతి వరకే చదువుకున్నాడు. ఆపై ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువు ఆపేసి టీవీలు మరమ్మతులు చేస్తూ జీవిస్తున్నాడు. ఇలాంటి ఓ సాధారణ యువకుడు వినూత్న ఆలోచనలతో అందర్నీ మెప్పిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి కొత్త తరహా వస్తువుల తయారీ అలవాటు చేసుకున్న ఈ యువకుడు ఇప్పుడు సౌరశక్తితో నడిచే వాహనాన్ని తయారు చేశాడు. పగలు ఎంత తిరిగినా పైసా ఖర్చు కాని నలుగురైదుగురు వరకు ప్రయాణించే వాహనాన్ని రూపొందించి ప్రతిభ చాటాడు. ఈ వాహనానికి శివసత్యప్రసాద్ సౌర ఫలకాలను పైకప్పుగా వినియోగించాడు. 250 వాట్ల సామర్థ్యమున్న 4 సౌర ఫలకాల ద్వారా అందే విద్యుత్తో 2 మోటార్ల సాయంతో ఈ వాహనం పనిచేస్తుంది. గేర్ల విధానం కాకుండా ఎక్సిలేటర్, బ్రేక్ వంటివి వినియోగించాడు. చక్రాలు మాత్రం ద్విచక్ర వాహనానికి సంబంధించినవి. రాత్రిపూట నడిచేటప్పుడు అవసరమైన హెడ్లైట్లకు విద్యుత్ తక్కువగా తీసుకునే ఎల్ఈడీ దీపాలని ఎంచుకున్నాడు. ఆర్థిక ఇబ్బంది ఉన్నా పైసా పైసా కూడబెట్టుకుని ఈ వాహనాన్ని రూపొందించాడు.
ఏదో ఒక వాహనం తయారు చేయాలని చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇదిగా ఉండేదండి. దీనికి అయిన ఖర్చు 1,50,000 రూపాయలు అయిందండి. పగటాలంతా కూడా సోలార్ మీద రన్ చేసుకోవచ్చండి. నైట్ వచ్చేటప్పటికి ఇందులో బ్యాటరీస్ ఉంటాయండి. అవి 48 వోల్ట్స్ తోటి పనిచేస్తాయండి బ్యాటరీస్. అవి వచ్చి 80 కిలోమీటర్ల వరకు నైట్ టైం వెళ్ళొచ్చండి. ఒకవేళ ఇంకా అంతకన్నా ప్రాబ్లం ఏమైనా ఇందులో కరెంటు కూడా ఛార్జింగ్ పెట్టుకుని కూడా వెళ్ళొచ్చండి. దీనివల్ల మనకి ఎటువంటి ఖర్చు కానీ ఎటువంటిది ఏమీ లేదండి. ఇందులో ఉపయోగించినవన్నీ కూడా పాత ఐటమ్సే ఉపయోగించామండి. ఓన్లీ బ్యాటరీస్, సోలార్ ప్లేట్లు మట్టికి కొత్తవండి. సీట్లు కానీ పెయింటింగ్లు కానీ అన్నీ కూడా, వెల్డింగ్ కూడా అండి. నేను ఒక 3 నెలలు వేరే చోట నేను పనికి వెళ్ళి నేర్చుకుని మళ్ళీ నేను మిషన్ అవి కొనుక్కొని వెల్డింగ్ మిషన్ అవి ఈ కారు ఓన్గా నేను డిజైన్ చేశానండి.
పగలు టీవీ మెకానిక్ చేసుకుంటా వీటి మీద దాంతో నైటు ఈ కారు తయారు చేస్తున్నానని పెట్టుకుని చిన్న చిన్న సామాన్లు అన్నీ కూర్చుకుని డబ్బులు కూడా కూర్చుకుని తను ఎలాగా ఒక పొల్యూషన్ కానీ లేకుంటే ఒక డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇంక వేరే ఖర్చు ఏమీ లేకుండా ఇలా సోలార్ తోటి ఇలా కారు తయారు చేశాను అనగానే చాలా ఆనందకరం. ఇలాంటి కారులో అంటే మేము ఎక్కడం కూడా మా ఫ్రెండ్ ఇంత సాధించాడు అని చెప్పుకోవడానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
సృజన, పట్టుదల ఉంటే చదువు, ఆర్థిక పరిస్థితులు అడ్డురావని శివసత్యప్రసాద్ నిరూపించాడు.